హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పనస తొనలు స్వీట్ అండి. చాలా బాగుంటుంది, చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ పనస తొనల కోసం పాకాన్ని ఇలా పట్టి చేస్తే స్వీట్ చాలా తక్కువగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓవర్గా స్వీట్ అనేది లేకుండా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే తయారు చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. ఇలా 2 కప్పుల మైదా పిండిని అయితే తీసుకోవాలండి. ఇందులోకి చిటికెడు ఉప్పును వేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన నెయ్యిని కూడా ఇలా వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేయడం వల్ల ఇవి మరింత టేస్టీగా తయారవుతాయండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం పిండికి నెయ్యి కలిసేలాగా ఇలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పిండి ముద్ద వచ్చేలాగా అయితే కలుపుకోవాలండి. ఈ పిండి ముద్ద అనేది సెమీ సాఫ్ట్ లాగా అయితే ఉండాలి. ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని పక్కకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా పిండి ముద్ద అనేది నాని ఉంటుందండి. తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ మన చేతికి ఇలా అద్దుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు పిండి ముద్ద అనేది చాలా సాఫ్ట్గా అయితే తయారవుతుందండి. తర్వాత పిండి ముద్దని చపాతీలు చేసే పీట పైన ఇలా పెట్టుకొని ఇలా పిండి ముద్దని 2 భాగాలుగా అయితే ఇలా చేసుకోవాలండి. ఎందుకంటే పిండి అనేది కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి నేను 2 భాగాలుగా చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర పెద్ద పీట ఉంటే ఒకటేసారి ఇలా తాల్చుకోవచ్చండి. ఇలా అయితే తాల్చుకోవాలండి, పొడవుగా అయితే తాల్చుకోవాలి. తర్వాత దీన్ని నైఫ్తో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం పూరీలు చేసుకునే పిండి కంటే కొంచెం తక్కువగానే ఉంచుకోవాలండి. అలా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనకు ఒక్కొక్క ముద్ద అనేది ఇంత వస్తుంది చూడండి. ఇలా వచ్చేలాగా అన్నీ అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన ముద్దలన్నీ ఈ సైజులో వచ్చే వరకు చేసుకోవాలండి. తర్వాత మిగతా పిండిని కూడా అలాగే రోల్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను 2 కప్పుల పిండి తీసుకున్నందుకు నాకు ఇన్ని పిండి ముద్దలు అయితే వచ్చాయండి. వీటితో మనం ఇప్పుడు పూరీలు చేసుకునే దానిలాగా తాల్చుకోవాలండి. ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో ఒకసారి ఇలా అద్దుకొని ఇలా ఓవెల్ షేప్ వచ్చేలాగా అయితే తాల్చుకోవాలండి. మనం పూరీలాగా రౌండ్గా తాల్వకూడదు, ఇలా పొడువుగా అయితే తాల్చుకోవాలి. వీటికి ఇలా తాల్చుకుంటేనే షేప్ అనేది బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా తాల్చిన తర్వాత పూరీని ఒకసారి పీట పై నుంచి తీసి మళ్ళీ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కట్ చేస్తాం కాబట్టి నాకు అతుక్కపోతుంది. తర్వాత ఇలా సైడ్స్ అయితే ఇలా వచ్చేలాగా అయితే చూసుకోవాలి. తర్వాత పైనుండి కింద వరకు ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం పైనుండి అయితే కట్ చేసుకోవద్దండి, కొద్దిగా వదిలేసి కింది వరకు అలాగే కట్ చేసుకోవాలి. కింద కూడా కొద్దిగా వదిలేసేయాలి. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత ఇలా పిండి ముద్దను అనేది రోల్ చేసుకోవాలండి. మెల్లిగా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మన ఇలా లాస్ట్ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, వాటి కొంచెం పిండి మిగిలితే అది కూడా తీసేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక సైడ్ కూడా అలాగే చేసుకోవాలి. దీన్ని ట్విస్ట్ చేసుకోవాలి. ఇలా రొటేట్ చేస్తే మనకి ఆయిల్లో వేసినప్పుడు బాగా పొంగుతుంది. ఇలా అయితే చేసుకోవాలండి. చూడండి, కొంచెం పిండి మిగిలితే ఇలా తీసేసుకోవాలి. ఇలా అయితే చేసుకోవాలండి అన్నీ. చూడండి, ఇలా వస్తుంది. ఇంకొకటి కూడా అలాగే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో అద్దుకొని ఓవెల్ షేప్ వచ్చేలాగా అయితే చేసుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాత వీటికి ఒకవేళ సైడ్లు సరిగ్గా రాకపోతే వాటిని కట్ చేసుకోవాలి. ఓవెల్ షేప్లో మాత్రం ఉండాలండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. తర్వాత వీటిని ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే మీకు కోకుండా విడివిడిగా అయితే వస్తాయండి. చూడండి, ఇలా వస్తాయి. ఇలా ఇంకొకటి కూడా చేసి చూపించాను మీకు. ఇలా అన్నీ మన దగ్గర ఉన్న పిండి ముద్దలన్నీ ఇలాగే తయారు చేసుకొని పెట్టుకోవాలి. నేను కొంచెమే క్వాంటిటీ చేశాను కాబట్టి నాకైతే ఇన్ని వచ్చాయండి. మీరు ఒకవేళ ఎక్కువగా చేసుకుంటే కొద్దిగా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ వంట అనేది హై ఫ్లేమ్లోనే ఉంచి కాల్చాలండి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నీ ఒక్కొక్కటి నిదానంగా వేసిన తర్వాత మెల్లిగా టర్న్ చేసుకోవాలండి. తర్వాత బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్లో నుండి తీసేయాలి. ఇప్పుడు మనము పాకానికి రెడీ చేద్దామండి. చూడండి, నేను ఇందాక పిండి తీసుకున్న 2 కప్పుల పిండినైతే తీసుకున్నాను కదండి. అలా ఒక కప్పు వరకే షుగర్ని అయితే తీసుకోవాలండి. ఇలా షుగర్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని పాకం వచ్చేలాగా అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పాకం అనేది వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఇందాక మనం ఆయిల్లో నుండి తీసి పెట్టుకున్న పనస తొనల్ని ఇలా పాకంలో వేసి అటు ఇటు కదపాలండి. మనము కొద్దిగా పాకాన్ని స్పూన్తో పైనుండి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇలా పాకం అంతా పనసతొనకి పట్టుకున్న తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలాగే మిగతావన్నీ కూడా అలాగే తయారు చేసుకోవాలి. ఒకవేళ పనసతొనలు అనేవి చాలా పెద్దగా చేసినట్లయితే ఒక ప్లేట్లోకి పనసతొనల్ని పెట్టి పైనుంచి కొద్ది కొద్దిగా ఒక స్పూన్తో పాకాన్ని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకున్న మనకి పనసతొనలకి మొత్తము పాకం అనేది పట్టుకుంటుంది. ఇలా అన్ని పనస తొనలకి పాకం పట్టుకునేలాగా చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. కొంచెం పాకం అయితే మిగిలిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ స్వీట్ కూడా ఏమి ఉండకుండా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకు స్నాక్ ఐటెంలోకి కూడా చాలా బాగుంటుందండి, తింటారు ఇష్టపడి. ఇలా చేసి పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఎక్కువ స్వీట్ లేకుండా చాలా క్రంచీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.